హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshariaashrith. ఈరోజు అయితే మేము అంటే బోనాల నెక్స్ట్ డే అనమాట. ఇది అక్క వాళ్ళ ఇంట్లో. అయితే ఆ రోజు మార్నింగ్ లేసాము, రెడీ అవుతున్నాము. అప్పుడు బాబా సడన్గా వచ్చి అందరికీ చెప్తున్నారు, మనం మినీ ఫారెస్ట్కి వెళ్దాము, తొందర తొందరగా రెడీ కండి వెళ్దాము అని చెప్పేసి అక్కకి చెప్తే వెంటనే అక్క ఇంకా అన్నము, కర్రీస్, పూరి, చపాతీ ఎవ్రీథింగ్ రెడీ చేసింది. ఎక్కడికంటే Mini forest అంటే అంతే బావ అంతే చెప్తున్నారు. Mini forest అంటే సరే అని చెప్పేసి ఇంకా అందరం రెడీ అయిపోయినాము. పిల్లలైతే ఫారెస్ట్ అనేసరికి ఇంకా ఫుల్గా ఎక్సైట్మెంట్లో ఉన్నారు. అలా అని చెప్పేసి ఇంకా అయితే బయలుదేరాము. నాకైతే ఫుల్ ఫీవర్ అనమాట, అసలు లేవలేని పరిస్థితిలో ఉన్నాను. కానీ నేను రాను అని చెప్పేసి పడుకున్నాను. అప్పుడు పిల్లలందరూ వచ్చి నా చుట్టూ నిల్చున్నారు. నిల్చొని ఇంకా కన్నయ్య నేనుంటా అంటున్నాడు, మా అమ్మ నేనుంటాను నీ తోడుగా అంటుంది. ఇక అందరూ అలాగా ఒకరొకరు కాంప్రమైజ్ అయిపోతున్నారు నా కోసం. సో వద్దని చెప్పేసి నేనే వస్తాను, ఏం పర్వాలేదు, మెడిసిన్ వేసుకున్నాను కదా అని చెప్పేసి స్టార్ట్ అయ్యాను. కూర్చున్నాను. ఇంకా ఫుల్ ఫీవర్, హై ఫీవర్, అసలు మెడిసిన్ వేసుకున్నాను తగ్గట్లేదు. యాంటీబయాటిక్ యూజ్ చేశాను ఆ రోజు మార్నింగ్ నుంచి. సో ఇక మొత్తానికైతే వెళ్ళాము. పడుకునే ఉన్నాను, మస్తు ఎంజాయ్ చేశారు అందరూ. కానీ ఆ ఎంజాయ్మెంట్ చూస్తూ ఉన్నాను నేను, కాబట్టి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అట్లీస్ట్ వెళ్ళకపోయినుంటే కూడా నాకు చాలా బాధగానే అనిపించేది. వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తుంటే, ఇంకా పిల్లలందరూ ఎంజాయ్ చేస్తుంటే ఇక నేను చూస్తూ పడుకున్నాను అంతే అక్కడ. అలా కూడా హ్యాపీ అనిపించింది. ఇదే అండి Mini forest. సో అందులోకి వెళ్ళాలంటే కంపల్సరీ మన ఎంట్రీ ఉండాలి. డీటెయిల్స్ వాళ్ళు కొన్ని అక్కడ రాసి పెట్టారనమాట. అవన్నీ ఫిల్ చేసి మనం లోపలికి వెళ్ళాలి. ఏంటంటే ఇది మా బావ వాళ్ళ ప్లేస్ అనమాట. ఇది ఇక్కడ అన్నీ చాలా బర్డ్స్ ఉన్నాయి, ఇంకా పికాక్స్ అనమాట, నెమలులు ఎన్ని ఉన్నాయండి అసలు మొత్తము. ఇంకా టేకు చెట్లు, మామిడి చెట్లు ఇవన్నీ ఉన్నాయన్నమాట. మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత అసలు చెట్లు ఉంటాయి, ఇలా పికాక్స్ ఉంటాయి, ఇంకా వేరే బర్డ్స్ ఉంటాయి అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మేకలను అన్నీ ఒకే దగ్గర చూసి పిల్లలైతే సూపర్ ఎంజాయ్ చేశారు. చూడండి మొత్తం వీడియో మీకే నచ్చుతుంది. ఇంకా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, ఇంకా షేర్ చేయండి. ఇప్పుడు వెళ్తున్నాం కదా, కొంచెం ప్లేస్ బావ వాళ్ళదనమాట, ప్లాట్స్ లాగా అనమాట. ఇదంతా చేసి ప్లాట్స్ లాగా అమ్మిరనమాట. అప్పుడు అమ్మినప్పుడు బావ కూడా ఒక ప్లాట్ తీసుకున్నారు ఇందులో. కొన్ని కూడా చాలా ఇయర్స్ అవుతుంది, ఒక టెన్ థర్టీన్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా కొని అక్క వాళ్ళు. అప్పటికి ఇప్పటికి చాలా డెవలప్మెంట్ ఉంది. కానీ ఇది లోపల కాబట్టి ఇల్లు కనిపించట్లేదు. మేము మళ్ళీ రిటర్న్ ఎలా వెళ్ళేటప్పుడు చాలా ఎక్కువ గమనిస్తే అక్కడ మొత్తం బయటికి వెళ్ళగానే సరౌండింగ్స్లో మొత్తం ఇల్లులు అనమాట. ఇది ఇంకా మనం ఒక్కరు కూడా స్టార్ట్ చేయలేదు కాబట్టి ఇక్కడ హౌసెస్ కట్టడం ఇలా ఉంది. లేదంటే ఇప్పుడు వాటికి ఒక్కరు కట్టడం స్టార్ట్ చేసినా అని మొత్తం ఇల్లులు అయిపోయేటివి. కానీ Mini forest అంటే మినీ ఫారెస్ట్ లాగానే ఉందండి. చూడండి నెమళ్ళు కనిపిస్తున్నాయంట వాళ్ళకి, ఇక్కడ ఉంది ఇక్కడ ఉందని చెప్పుకుంటున్నారు వాళ్ళందరూ.
ఇప్పుడైతే నెమలు చూడడంలోనే బిజీగా ఉన్నారు. రిటర్న్లో వచ్చేటప్పుడు మాత్రం ఫుల్గా ఇంకా డ్యాన్స్ కూడా చేశారు కార్లోనే. ఇక మొత్తానికి అందరం అయితే దిగామండి. దిగి ఇలా వెళ్తున్నాము. చూడండి, ఇప్పుడు బావ వాళ్ళ ప్లేస్ దగ్గరికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళి ఇప్పుడు చూపిస్తాను నేను ఎంత బాగున్నాయంటే చెట్లు. చాలా టేకు చెట్లు ఉన్నాయండి, మామిడి చెట్లు కూడా ఉన్నాయి పక్క పక్కన. ఇంకా రేగి పండ్ల చెట్లు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి రేగి పళ్ళు, మామిడి పళ్ళు, మామిడికాయలు అవి ఏమి చిన్న కూడా కనిపించలేదండి. చిన్న మామిడికాయలు కూడా కనిపించలేదు. చాలా సీజన్ అయిపోయింది కదా, ఇప్పుడు రైనీ సీజన్ కదా, ఇంకా అందుకని ఏమీ లేవు. మళ్ళీ ఒక సిక్స్ సెవెన్ మంత్స్ తర్వాత వస్తే మేబీ ఉండొచ్చు. చూడండి ఎంత ఫారెస్ట్ లాగా ఉంది అసలు, ఎవ్వరు లేరు చుట్టూ జనము. మంచిగా అసలు చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా సైలెంట్గా ఉంది. ఇలాగా మంచిగా ఇంకా మెల్లిగా నడుచుకుంటూ వెళ్తున్నాము మేమందరం అయితే. ఇక్కడైతే పెట్టేసాము కార్లు, పెట్టేసి ఇలా ముందుకైతే వెళ్తున్నాము. ఇదే అండి ప్లేస్. ఇక్కడ నిల్చున్నారు కదా, అందరూ మాట్లాడుకుంటున్నారు, ఎన్ని ఇయర్స్ అవుతుంది కొని ఇట్లా అట్లా అని చెప్పుకుంటున్నారు. టేకు చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. వీడేమో జోకులు వేస్తున్నాడు అనమాట ఏదో అది, దానికి మేమందరం నవ్వుతున్నాము. చూడండి పెద్దవాళ్ళందరూ అక్కడ నిల్చొని వెనకాల మాట్లాడుకుంటున్నారు కదా. ఇంత చిన్నగా ఉండేనంటే చెట్లు, కొన్ని ఎన్ని ఇయర్స్ అవుతుంది కదా, అప్పుడు నుంచి ఇప్పుడు మంచిగా పెద్దగా అయిపోయినాయి చెట్లన్నీ. ఇంకా మెయింటైన్ చేస్తున్నాము అని చెప్తున్నారు బావ. మంచిగా చూడండి ఎంత ప్లెజెంట్గా ఉందో అసలు, అసలు చాలా చాలా పీస్ఫుల్గా ఉంది. ఏదైనా పిల్లల కోసం మనము కొని పెడితే, అందులో ఇంకా భూమి కొని పెడితే అది ఎప్పటికైనా పిల్లలకి యూజ్ అవుతుంది కదా అండి. అందుకని చెప్పేసి కొంచెం దూరమైనా సరే అని చెప్పేసి ఇలా కొన్నారు అక్క వాళ్ళు మంచిగా. మేము చూడడము ఇది ఇదే ఫస్ట్ టైం అండి, ఎన్ని ఇయర్స్ తర్వాత అయినా అని. అక్క వాళ్ళు వచ్చారు, అప్పుడప్పుడు వచ్చారంట. ఇంకా మేమైతే ఎప్పుడే రావడము. ఇంకా Mini forest లాగా ఉంది కదా, పక్కనే మేకలను తీసుకొచ్చారు మేపడానికి మంచిగా. అవి అరుస్తూ ఇక వెళ్తూ ఉన్నాయి. పిల్లలందరూ పరిగెత్తుకుని వెళ్ళి అక్కడికి వెళ్ళి మంచిగా అవి వెళ్ళేంత వరకు చూస్తూ ఉన్నారు పిల్లలు. ఇప్పుడు ఇంకా ఫోటో సెక్షన్ అనమాట. చాలాసేపు ఫొటోస్ దిగారు, ఎందుకంటే అసలు చాలా బాగుంది కదా వెనకాల సీనరీ అంతా అని చెప్పేసి ఇక పిల్లలు పెద్దలు అందరూ ఫ్యామిలీ వైజ్గా మొత్తం ఒక ఫోటో గ్రూప్ వైజ్గా మొత్తం దిగాము. చాలాసేపు ఇక్కడే టైం స్పెండ్ చేసాము మంచిగా. ఇప్పుడు చూడండి ఇక గ్రూప్ వైజ్గా వస్తుంటారు. మీరు ఫస్ట్ చెల్లెమ్మ నాన్న స్టార్ట్ చేశారు ఫోటో దిగడం ఇక్కడ. ఆ తర్వాత ఇంకా అక్క అందరు ఒకరు ఒకరు జాయిన్ అవుతుంటారు అనమాట. ఇక్కడ అందరినీ పిలుచుకుంటున్నాము మేము, రండి రండి అని చెప్పేసి. అందరికీ లాస్ట్కి ఎంత పెద్ద గ్రూప్ అవుతుంది చూడండి. ఇప్పుడు వన్ బై వన్ వస్తున్నాము మేమైతే, అక్క చెల్లెళ్ళము ఇంకా నిషిత్ అందరు వస్తున్నారు చూడండి. ఇప్పుడు చాలా అసలు హ్యాపీ అనిపిస్తుంది ఇంత పెద్ద గ్రూప్ చూస్తే. ఇక అసలు ఇంతమంది కలిసి వచ్చాము, మంచిగా తిని మంచిగా ఎంజాయ్ చేసి వెళ్ళాము అందరం కలిసి. ఇంకా ఒకరొకరు మెల్లిగా వస్తున్నారు, అక్కడిక్కడ ఒకరొకరు ఉన్నారు కదా, దూరం దూరంగా ఉన్నారు, చూస్తున్నారు అనమాట ఎవరి ఇష్టం ఉన్నారు వాళ్ళు. ఇంకా అందుకని చెప్పేసి ఒక ఫోటో దిగుదామని చెప్పేసి ఫస్ట్ గ్రూప్ వైజ్గా ఇలా మేము దిగాము. తర్వాత మళ్ళీ అందులోనే అందరు ఆడేసుకుంటూ వచ్చామన్నమాట మంచిగా.
ఇది వేప చెట్టు కదా? ఆ? ఫ్లవర్స్ చూసావా? గోట్స్ చూసావా? పికాక్ పికాక్స్ చూసావా?
లాస్ట్ కొంచెం కర్రీ
ఏది గదంటే తీసి ఇంకా పదేమైనా పెట్టు, అడ్డం పెట్టు, ఇట్లా గిన్నె అడ్డం పెట్టి దానిలోకి ఎక్కుతుంది కదా, దాంట్లో పడేసి.
ఆయన లేకుంటే డబ్బులు అన్నీ ఇచ్చేస్తారు. వంద రూపాయలు అన్నీ ఇచ్చేది
మాటలు రావా ఆయనకు?
రావండి.
నేను ప్రసాద్ నుంచి పలుకుతలేడు మూతలు.
గట్టిగా మాట్లాడాలి.
పెద్దక్క పెద్దక్క.
అక్కడ దూరంగా కనిపిస్తున్నాను కదా నేను, అక్కడ కూర్చున్నాను. కాసేపు మాత్రమే కూర్చున్నాను. అది కూడా అమ్మ తినిపిస్తుంది, ఆ తినిపించేంత టైం మాత్రమే నేను కూర్చున్నాను. ఇంకా మిగతా టైం అంతా పడుకునే ఉన్నాను. ఇంకా పెద్దక్క పెద్దక్క అని పిలిచింది కదా, మా చిన్న చెల్లెమ్మ మా పెద్ద అక్కని పెద్దక్క అంటది, నన్ను రెండు చిన్నక్క అంటది, ఇంకా జ్యోతమ్మని అక్క అని పిలుస్తుంది అనమాట. ఇలాగా పిలుస్తుంటుంది. మా జ్యోతమ్మ కూడా పెద్దక్క చిన్నక్క అని పిలుస్తుంది. అందుకని నేమైతే ఏం పెట్టి పిలవరు, అమరావతక్క స్వప్నక్క అట్లనే ఎవరికైనా చెప్పేటప్పుడు మాత్రం అలా చెప్తుంటారు. మామూలుగా అయితే పెద్దక్క చిన్నక్కనే పిలుస్తారు. అందుకే ఆ వీడియో నేను ప్లే చేశాను అనమాట. ఇక్కడ మాత్రం సాంగ్స్ ఉన్నాయి, మళ్ళీ నాకు కాపీరైట్ వస్తుంది అనమాట. అందుకే నేను ఎలాంటి సాంగ్ యూజ్ చేయట్లేదు, ప్లే చేయట్లేదు, ఓన్లీ ఇలా డ్యాన్స్ మాత్రమే పెడుతున్నాను. చాలా ఎంజాయ్ చేశారు పిల్లలు పెద్దలు అందరూ. చూడండి కావాలంటే మీరే. ఇప్పుడు ఇంకా పిల్లలందరూ వెళ్ళి మామ రా మామ, ఏం కాదు రా మామ, నువ్వు చేస్తావు మంచిగా మాకు తెలుసు మామ అని చెప్పేసి మామని లాక్కుంటూ వచ్చేసారు మా అన్నయ్య అనమాట. మా చిట్టి తల్లి ఏమో మా అమ్మతోని, ఇంకా మా నాన్నతోనేమో మా అక్క చెల్లెలందరూ అందరూ చేశారు డ్యాన్స్. ఒక్కరు కూడా మిస్ అవ్వలే, ప్రతి ఒక్కరు వెళ్ళిన వాళ్ళందరూ చేశారు, నేను తప్ప. అసలు ఇక ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇంకా స్టార్ట్ అవుతామన్నమాట, ఇప్పుడు బయలుదేరుతాము. అందుకని చెప్పేసి ఇప్పుడు నేను ఇంకా వచ్చేస్తున్నాను అనమాట, కార్ దగ్గరికి వెళ్ళిపోదాం అని చెప్పేసి. మంచిగా ఫుల్గా అయితే ఎంజాయ్ చేశారండి. ఇంకా స్టార్ట్ అవుతున్నాము ఇప్పుడు.
కన్నా కన్నా పీకాక్ ని ఫోటో తీయరా పిన్ని పీకాక్ ని ఫోటో తీయరా.
కన్నా కన్నా తీరా ఫోటో తీరా.
పొడుగు పొడుగు
జూమ్
కన్నా తీసుకో.
ఇగో ఇక్కడ చూడు, దీనికి వస్తుందా?
అంతే చాలు.
అరే పోతుందిరా.
జూమ్ చేసి జూమ్ చేసి
అరే పాయరా పాయరా. జూమ్ లేకున్నా సరే తీసేసి.
కొట్టు కన్ను కొట్టు, అది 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 అంతే.
నిలబడలేవు.
ఇంకా మళ్ళీ నెమలిని కూడా ఫోటోలు తీసుకోవడం అయిపోయిందండి. కార్లో కూడా ఇంకా పిల్లలందరూ ఎంజాయ్ చేస్తున్నారు, మంచిగా డ్యాన్స్ కూడా చేస్తున్నారు. వెళ్తున్న దారిలో ఒక దగ్గర ఆగి ఇంకా అందరూ టీ తాగారండి. కాసేపు టైం పాస్ చేసిర్రు. చేసిన తర్వాత ఇంకా మళ్ళీ ఇంటికైతే బయలుదేరాము. ఇంతే అండి ఈ వ్లాగ్. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరి లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మా న్యూ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయండి. Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు.